tdp హయాంలోనే ఉద్దానానికి ఎక్కువ మేలు జరిగిందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు కూన రవికుమార్ పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం విలేకరులతో ఆయన మాట్లాడారు.
శుక్రవారం ఉదయం tdp జిల్లా కార్యాలయంలో విలేకరులతో కూన రవికుమార్ మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి జిల్లా పర్యటనలో అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులకు కొత్త ప్రాజెక్టులకు నిధులు ఇస్తారేమో భావించామన్నారు. tdp హయాంలో ఉద్దానం ప్రాంతానికి ఇంటింటికి 20 లీటర్ల మంచినీరు 2 రూపాయలకే అందించామని గుర్తు చేశారు. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని మరుగున పడేశారని ఆరోపించారు. కిడ్నీ రీసెర్చ్ సెంటర్ వైఎస్ఆర్ సుజలధార ఏర్పాటుతో కిడ్నీ సమస్య పరిష్కారం అయ్యిందని సీఎం జగన్మోహన్ రెడ్డి, మంత్రి అప్పలరాజు చెప్పడం సిగ్గుచేటని విమర్శించారు. జిల్లాలో 45 డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేసింది tdp ప్రభుత్వం అని, వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డయాలసిస్ కేంద్రాన్ని కూడా అదనంగా ఏర్పాటు చేయలేదని ఆరోపించారు. కిడ్నీ వ్యాధుల బారిన ఎందుకు పడుతున్నారో 4.5 ఏళ్ల నిపుణులతో సర్వే చేశారా అని కూన రవికుమార్ ప్రశ్నించారు. 600 కోట్ల రూపాయలకు మంజూరు చేసి ఆఫ్షోర్ రిజర్వాయర్ నుంచి నీటిని అందించాలని చేసిన ప్రతిపాదనలు ఎందుకు రద్దు చేశారని ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. వంశధార రిజర్వాయర్ డెడ్ స్టోరేజ్ నుంచి నీరు ఎలా మళ్లించారని ప్రశ్నించారు. ఉద్దానం ప్రాజెక్టుకు శుద్ధ జలాలు అందించడానికి పెట్టిందే ఆఫ్షోర్ రిజర్వాయర్ అని తెలిపారు. దీన్ని పూర్తి చేయకుండా డెడ్ స్టోరేజ్ నుంచి నీరు ఎలా ఇస్తారని ఇంజనీరింగ్ అధికారులను ఆయన నిలదీశారు. కిడ్నీ వ్యాధి ఎందుకు వస్తుందో పరిశీలన చేపట్టని సీఎం కిడ్నీ వ్యాధిని రూపుమాపామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో పార్లమెంటు పార్టీ ఉపాధ్యక్షులు బొడిగి భాస్కర్రావు, ప్రధాన విజయరాం, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ఎస్వి రమణ, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హరిగోపాల్, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లా పర్యటనకు వచ్చేటప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టులకు నిధులిస్తారను, లేదా ఇంకా కొత్త ప్రాజెక్టులు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో ప్రారంభించినటువంటి ప్రాజెక్టులకు నిధులిచ్చి ఈ జిల్లా రైతాంగాన్ని దాహార్తిని తీర్చే కార్యక్రమాలు చేస్తారేమో అని భావించాను. కానీ మా ఆశ, జిల్లా ప్రజల ఆశ నిరాశ అయింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉద్దానం ప్రాంతంలో ఉన్నటువంటి కిడ్నీ సమస్యకు ఒక పరిష్కారం చూపాలని ఎన్టీఆర్ సుజలధార అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి 20 లీటర్ల మంచినీళ్ళు 5 రూపాయలకి 2 రూపాయలకి ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు అన్ని గ్రామాల్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా మూలకు చేర్చి ఆ పథకాన్ని పంచలో పెట్టి ఈ 4.5 సంవత్సరాలు మళ్ళీ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు కానీ ఆ ప్రాంతంలో కానీ ఏదైతే మంచినీరు అది అందకుండా చేసినటువంటి పాపాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో 100 కోట్ల రూపాయలతో అందులో 50 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయాలని, ఇప్పటికి కూడా కిడ్నీ డిసీజెస్ ఉద్దానం ప్రాంతంలో ఏ కారణం వలన వస్తుందనేది ఇప్పటికి కూడా ఒక తుది రూపం రాలేదు. కానీ నిన్న ఈ పిచ్చి పుల్లయ్యలు, అప్పలరాజు లాంటి కుహానా డాక్టర్లు లేదా ఈ మంత్రులు, ఇంటర్మీడియట్ దొంగ డిగ్రీ సర్టిఫికేట్లు పుట్టించుకున్న స్పీకర్ లాంటి వ్యక్తులు కిడ్నీ సమస్యలకు పరిష్కారం దొరికిపోయింది, చేసాం, పరిష్కరించేసామని మాట్లాడుతూ ఉంటే నేను అడుగుతా ఉన్నాను, పిచ్చి పుల్ల వెళ్ళారా మీరు? ఏమైనా జనం ఏమైనా ఎర్రివాళ్ళు అనుకుంటున్నారా ఈ ప్రజలు? ఆ రోజు కిడ్నీ రోగులకి మొట్టమొదటగా ఈ భారతదేశంలోనే పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలి అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి 3000 మంది రోగులకు ఆదుకున్నది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఇది వాస్తవం కాదా?